మిర్చి జెండా పాట సాహితీ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైంది. ఈరోజు మిర్చి జెండా పాట సాహితీ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును.
ఒక యూట్యూబరు లైవ్ తీస్తుండు, ఇంకొక యూట్యూబర్ వెనక ఫాలో అవుతుండు.
కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైంది.
పద్నాలుగు చెప్పండి. పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఏడు రూపాయలు, ఏడు రూపాయలు, పదిహేను, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, ఆ పదిహేను వేల తొమ్మిది వందలు, ఏ పదిహేను వేల తొమ్మిది వందలు, దో పదిహేను తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, యాభై, అరవై, పదహారు వేలు ఏ, పదహారు వేలు దో, పదహారు వేలు అడై, పదహారు వేలు పౌనే తీన్ బార్.
రైతు సోదరులకు విజ్ఞప్తి, మార్కెట్ వచ్చే రైతులు ఎవరైనా సరే మాస్క్ తప్పకుండా ధరించాలని తెలియజేస్తున్నాం.
ఈరోజు మిర్చి జెండా పాట ధర పదహారు వేల రూపాయల ధర పలికినది. ఈరోజు మిర్చి జెండా పాట ధర పదహారు వేల రూపాయల ధర పలికినది.